Hello friends, నమస్తే, welcome to our channel. ఈరోజు నేను చేసే స్పెషల్ టేస్టీ టేస్టీ రెసిపీ వచ్చేసి స్పైసీ మిరపకాయ బజ్జీ. ఎలా తయారు చేసుకోవడం పర్ఫెక్ట్ కొలతలతో చాలా ఈజీగా చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మనం ఇంట్లో చేసినా కూడా బయట స్ట్రీట్ స్టైల్లో టేస్ట్ ఉంటుందండి. బండి మీద దొరికే బజ్జీ కన్నా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. క్రిస్పీగా టేస్టీగా మీ టీకి బెస్ట్ పర్ఫెక్ట్ స్నాక్ ఐటమ్ అండి ఇది. ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం పదండి. ముందుగా ఒక్క రెండు టేబుల్ స్పూన్ల చింతపండు గుజ్జు తీసుకుని దానిలో వన్ టేబుల్ స్పూన్ శనగపిండి, టేబుల్ స్పూన్ వాము కొంచెం చేతితో నలిపి వేసుకోండి. అలానే టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి అన్నిటినీ కలిసే విధంగా కలిపేసేయండి. చూడండి, ఇలా వస్తే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు బజ్జీ మిర్చి తీసుకుని దానికి మధ్యలో ఘాటు పెట్టి లోపల ఉండే గింజలు అన్నీ కూడా తీసేసేయండి. లేదంటే స్పైసీనెస్ చాలా ఎక్కువగా ఉంటుందండి. గింజలు తీసేసి ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా మిశ్రమాన్ని స్టఫ్ చేయండి లోపల. చూడండి, ఇలా అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. రెండోది కూడా మీకు పెట్టి చూపిస్తాను. చూడండి, ఇలా పెట్టుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుందండి. ఈ స్టఫింగ్ వల్ల బజ్జీకి చాలా టేస్ట్ వస్తుందండి. అసలు మిరపకాయని కూడా వదలకుండా తినేస్తారు. చూడండి, ఇవన్నీ కూడా ఇలా రెడీ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే బజ్జీ కోసం పిండిని కలుపుకుందాం. పిండి కలపడంలోనే ఉంటుందండి బజ్జీ టేస్ట్ మొత్తం కూడా. ఒక కప్పు శనగపిండి తీసుకుని దానిలో సరిపడా సాల్ట్, రుచికి సరిపడినంత వేసుకోండి మీ టేస్ట్కి తగినట్టుగా. హాఫ్ టేబుల్ స్పూన్ కారం, చిటికెడు బేకింగ్ పౌడర్. బేకింగ్ పౌడర్ వేసుకునేటప్పుడు చాలా తక్కువ వేసుకోండి, ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అయితే బాగోదండి. అలానే నూనె కూడా పీల్చేస్తాయి బజ్జీలు. ఒక టేబుల్ స్పూన్ వాము, వాము చేతితో క్రష్ చేసి వేసుకోండి. వాము వేయడం వల్ల బజ్జీలు చాలా టేస్ట్గా ఉంటాయండి. అలానే కడుపు నొప్పి అవి రాకుండా ఉంటాయి. వాము వేయడం స్కిప్ చేయొద్దండి. ఇలా ఆయిల్ కూడా వేసుకోండి. మరిగించిన ఆయిల్ ఉంటుంది కదండి, అది వేసుకోండి. ఆయిల్ వేయడం వల్ల బజ్జీలకి క్రిస్పీనెస్ అయితే యాడ్ అవుతుందండి. ఆయిల్ వేయడం వల్ల చాలా క్రిస్పీగా వస్తాయి బజ్జీలు. ఇలా అవన్నీ కలిసే విధంగా కలుపుకుని తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ పిండిని కలుపుకోండి. కొంచెం కొంచెం వాటర్ వేయడం వల్ల మనకి పిండి అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఒకేసారి వాటర్ వేసేస్తే పిండి లూజ్ అయిపోతుందండి. అలా లూజ్ అయిపోతే మిర్చికి అస్సలు పిండి పట్టదు. చూడండి, ఇలా అయితే కరెక్ట్గా సరిపోతుందండి. మనం కలిపే కొద్దీ కూడా ఇది కొంచెం ఇంకా పలచన అవుతుందండి. ఇలా ఈ స్టేజ్లో ఉండగానే ఒకే డైరెక్షన్లో చేత్తో బాగా కలపండి. ఇలా ఒకే డైరెక్షన్లో కలపడం వల్ల కూడా మన బజ్జీకి చాలా క్రిస్పీనెస్ అనేది యాడ్ అవుతుందండి. ఇలా ఒక టెన్ మినిట్స్ అయినా కలిపేసేయండి. అలా వస్తే మనకి పిండి పర్ఫెక్ట్గా వస్తాయి బజ్జీలు. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకుని అది వేడెక్కేలోపు చూడండి బజ్జీకి మిరపకాయని పిండిలో ఎలా ముంచాలో చూపిస్తాను. మసాలా అనేది పైకి పెట్టుకుని పిండిలో ఇలా ముంచితే మనకి సరిపోతుందండి. చూడండి, మిర్చిని పట్టుకుని పిండి అనేది ఎలా ఉంటుందో మనం పిండి కలిపే విధానంలోనే మొత్తం బజ్జీ టేస్ట్ అనేది ఆధారపడి ఉంటుందండి. పిండి కలపడం ఒక్కటి వస్తే చాలండి, అన్ని బజ్జీలు కూడా ఈజీగా వేసేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు ఇలా పిండిలో డిప్ చేసుకుని మొత్తం బజ్జీలన్నిటినీ కూడా ఇలా నూనెలో వేసేసేయండి. నూనెలో వేసిన వెంటనే బజ్జీల్ని అస్సలు కదపకూడదండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత రెండు వైపులా తిప్పుతూ వేయించుకోండి. బజ్జీల్ని వేయించేటప్పుడు హై ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టొద్దండి. మిడిల్ ఫ్లేమ్లో పెడితే బజ్జీలు పర్ఫెక్ట్గా ఉడుకుతాయి. అలాగే పిండి వేసేటప్పుడు ఒక్క సైడ్ కొంచెం మిర్చి కూడా వేయించే విధంగా వేసుకుంటే మిర్చి కూడా నూనెలో వేగి చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి టేస్ట్. మిరపకాయని కూడా వదలకుండా తినేస్తారు, అంత బాగుంటుంది ఈ మిరపకాయ బజ్జీ. ఇప్పుడు బజ్జీలోకి స్టఫింగ్ అయితే చూసేద్దాం రండి. ముందుగా నేను ఆనియన్స్ని కట్ చేసి తీసుకున్నాను. అలానే ఆనియన్స్లోకి సాల్ట్, కారం, ఒక చెక్క నిమ్మరసం, అలానే చాట్ మసాలా ఇవన్నీ కూడా వేసి బాగా కలపండి. ఇలాగే మీ దగ్గర కార్న్ఫ్లెక్స్ ఉంటే అవి కూడా వేయండి, చాలా బాగుంటుందండి స్టఫింగ్కి. కొంచెం కొత్తిమీర, కొంచెం వేరుశనక్కాయలు వేసి బాగా కలిపి బజ్జీలో స్టఫింగ్ పెట్టి తింటుంటే టేస్ట్ ఉంటుందండి. వావ్! అసలు ఎప్పుడు StreetFood అనేది ఇష్టపడరండి, ఇంట్లోనే చేసుకోవాలి అనుకుంటారు, అంత బాగుంటుంది ఈ బజ్జీ టేస్ట్. ఇప్పుడు బజ్జీకైతే స్టఫింగ్ పెట్టుకుందామండి. చూడండి, మిరపకాయకి కొంచెం ఖాళీ ఉంచి వేయడం వల్ల లోపల మిరపకాయ కూడా నూనెలో వేగి చాలా బాగుంటుందండి టేస్ట్. కంపల్సరీ ఇలా ట్రై చేయండి ఒకసారి. చూడండి, ఇలా ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని ఇలా మధ్యలో స్టఫ్ చేయండి. చూడండి ఎంత మంచిగా ఉన్నాయో ఇవన్నీ కూడా చూస్తుంటేనే తినేయాలి అనిపిస్తుందా? ఇంకెందుకు ఆలస్యం, ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో చిన్న కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching.